మిత్రులారా, మీ ముంబై ప్రజలకు వేగం విలువెంతో అందరికంటే బాగా తెలుసు. భారత్తో పాటు స్వతంత్రం వచ్చిన ఎన్నో దేశాలు మనకంటే ముందుకు వెళ్ళిపోయాయి. మనం ఎవరికైనా తక్కువ, కానీ లోపం ఎక్కడుంది? లోపం అప్పటి ప్రభుత్వాల్లో ఉంది. అయితే అవి భారతీయుల సామర్థ్యంపై భరోసా పెట్టలేదు, నమ్మకం పెట్టలేదు. నేను ఎలాంటి ప్రధానులను చూశానంటే, నేను మీ అందరికీ చెప్తున్నాను, ముంబై ప్రజలారా, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ఎర్రకోట నుంచి ఇప్పటి వరకు ఏ ఏ ప్రధానులు ఏం చెప్పారో అన్నీ ఉన్నాయి. మీరు ఆశ్చర్యపోతారు. ఒక సమయం ఎలా ఉండేదంటే, దేశ ప్రధానమంత్రి ఎర్రకోట పైనుంచి మన భారతీయులను బద్ధకస్తులు అని అభివర్ణించేవారు. ఏ ప్రభుత్వాల ఆలోచన ఇలా ఉంటుందో వారు ఎప్పటికీ దేశాన్ని ముందుకు తీసుకెళ్లలేరు. నేను ఈరోజు చాలా సీరియస్గా చెప్తున్నాను. స్వతంత్రం తర్వాత గాంధీజీ సలహాతో కాంగ్రెస్ను గనక అప్పుడు రద్దు చేసుంటే ఈరోజు భారత్ కనీసం 5 దశాబ్దాలు ముందుండేది. స్వతంత్రం తర్వాత భారత్లోని ఏ వ్యవస్థలైతే కాంగ్రెసీకరణ అయ్యాయో అవి దేశ 5 దశాబ్దాలను నాశనం చేశాయి. మిత్రులారా, దేశం స్వతంత్రమన్నప్పుడు మన భారత్ ప్రపంచంలో 6వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేది. మనం ప్రపంచంలో 6వ స్థానంలో ఉన్నాం. 2014లో కాంగ్రెస్ వెళ్ళినప్పుడు, మాకు అధికారం అప్పగించినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ 6 నుంచి 11కు చేరుకుంది. వీళ్ళు ఆ పని చేసి వెళ్లారు. ఇక మీరు ఈ సేవకుడికి పని ఇచ్చినప్పటి నుంచి 10 ఏళ్లలో ఈరోజు దేశం ప్రపంచంలో 5వ స్థానంలో ఆర్థిక శక్తిగా నిలబడింది.